నాకు అవకాశం ఇచ్చారు, అవకాశం ఇచ్చారని. నో, మీరు వస్తేనే మేము ఫుల్ఫిల్ అవుతామన్నమాట. నేను స్క్రిప్ట్ రాసుకున్న దాంట్లో అందులో ఆ క్యారెక్టర్ కావాలి, ఆ క్యారెక్టర్ నేను మీ గురించే రాసుంటాను, ఆ డెస్టినీ మీదే అనమాట. సో అలా, సో ఆ జర్నీ అయితే అన్నయ్య దగ్గరికి నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ కృష్ణవంశీ గారి దగ్గర మళ్ళీ అన్నయ్య తీసుకెళ్ళి కృష్ణవంశీ గారి ముందు కూర్చోబెట్టి నాకు పైసా సినిమా చేయించాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో. సో అక్కడ కూడా చేసిన తర్వాత అట్లా రైటర్గా సంథింగ్ చేస్తూ ఉన్నాను. Then movie చేసే ఆపర్చునిటీ ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఈ ధర్మారెడ్డి యాక్టింగ్ నేర్చుకోవాలని వచ్చాడు. నేను యాక్టింగ్ ట్రైనర్. సో నా దగ్గరకు వస్తే నేర్పించిన తర్వాత, నేర్పించి పంపించిన తర్వాత చాలా రోజుల తర్వాత నా దగ్గరకు వచ్చాడు. గురువుగారు మీరు ఒక మూవీ చేయొచ్చు కదా అంటే, మూవీ అంటే ఇట్లా ఇట్లా అంటే నాకు సోర్స్ ఉంది, చేద్దాం గురువుగారు, మీరు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది అనేసి అన్నప్పుడు, వద్దులే మన వల్ల ఎక్కడవుతుంది, అనవసరంగా మనం అంత డేర్ చేయొద్దు అన్నప్పుడు కూడా, లేదు గురువుగారు, వాళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు ఇద్దరు రియల్గా చాలా కష్టపడి వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చారు. సో నేను ఆ కష్టాన్ని ఎందుకు మన దాంతో చేయడం అని ఒకటి అనుకున్నాను. కానీ లేదు గురుగారు మీకు మీపై నమ్మకం ఉంది అనేసి అంటే కూడా నేను స్టార్ట్ చేశాను మూవీ. సో కంప్లీట్ చేసాము, ఇంతవరకు వచ్చాము. ఇప్పుడు వచ్చిన తర్వాత మూవీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అండి, మూవీని రిలీజ్ చేయించడం అండి, నేను చెప్తున్నాను అంటే మనం దాన్ని ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్ళడం చాలా గొప్ప విషయం. అప్పుడు మళ్ళీ మా తోట శ్రీకాంత్ మంచి కమ్యూనికేషన్, ఇండస్ట్రీలో చాలా మంచి కమ్యూనికేషన్. సో తను అన్నయ్య నేను హెల్ప్ చేస్తానని వచ్చి నా వెంట ఉండి ఈరోజు ఇక్కడ ఇంతమందిని నించోబెట్టాడు. Really thank you so much Srikanth. తర్వాత
అన్న ఇంకో విషయం చెప్తా అన్న, ఇప్పుడు ఎక్స్క్లూజివ్ ఈటీవీలో అయిపోయిన తర్వాత ఇంకో గుడ్ న్యూస్ చెప్తా, ఇంకో ఛానల్ కూడా అది కూడా అవుతుంది.
oh thank you thank you thank you. So కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటున్నాను. సో లైఫ్ జర్నీ కాబట్టి కొద్దిగా చెప్పాలని అనుకుంటున్నాను, ప్లీజ్ ఏమనుకోకండి. తర్వాత మూవీ స్టార్ట్ అయింది. అయితే మూవీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఒకటండి, మిగతా రైటింగ్ అంటే నేను రాశాను, కానీ ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంటే కెమెరామ్యాన్ ఉంటారు, తర్వాత ఎడిటింగ్ సంథింగ్ మనం వెళ్తూ ఉంటాం ఆల్ డిపార్ట్మెంట్స్. కానీ లొకేషన్లోనండి, లొకేషన్లో మనం ఏం వర్క్ చేస్తున్నాం, మన టీం ఎలా ఉంది అని అంటే, నేను ఇప్పుడు ఖాజాపాషా, నేను అండ్ మా కో డైరెక్టర్ శేఖర్, రియల్లీ హార్ట్ఫుల్గా చెప్తున్నానండి, వితౌట్ శేఖర్ ఈ మూవీ నేను చేసేవాడిని కాదు. శేఖర్ ఎక్కడున్నావు? స్కెడ్యూలింగ్ శేఖర్ వేసాడంటే రియల్గా తను, శేఖర్ ప్లీజ్ ఎక్కడున్న స్టేజ్ పైకి రా ప్లీజ్. లేలే ఉన్నాడు. సో రియల్లీ నేను ఇట్లా ఒక షార్ట్ నేను తీస్తున్నాను, ఒక సీన్ తీస్తున్నాను, టైం మిగిలిపోయింది, లంచ్ టైం ఎంత, భోజనాలు ఎప్పుడు చేయాలి, టీ టైమింగ్ ఏంటి, ఒక్క షూటింగ్ అయిపోతే అయ్యో గోపిభాయ్ ఈరోజు నువ్వు తొందరగా కంప్లీట్ చేసావు, కెమెరా ఉంది, ఇంకో 40 minutes మన దగ్గర ఉంది, ఏదన్నా షార్ట్ చేస్తావని ప్లాన్ చేసేవాడు. రియల్లీ గ్రేట్ శేఖర్, అంత మైండ్ నాకు కూడా లేదు.
అంత మైండ్ నిజము కాన్సన్ట్రేషన్ అండి అది. అంటే మనం ఏం చేస్తున్నాం అన్న ఒక డెడికేషను ఉండడం. ఒక పర్సన్కి ఒక పర్సన్ వారు చేసుకుంటున్నాడు నాకెందుకు అనుకుంటే ఏది అవ్వదు. Then next అయిన తర్వాత మా భరణి ఎడిటర్ మంచి వర్క్, రహీమ్ డిఓపి, తను మంచి ఎక్స్పీరియన్స్, అంటే చాలామంది డిఓపిస్ దగ్గర చేశాడు. ఇలాగే పరిచయం అయ్యాడు ఒక వెబ్ సిరీస్ చేసుకుంటే నేను చూశాను, తన కష్టపడ్డం సిన్సియారిటీ చూశాను. రహీమ్ ఇట్లా చేస్తున్నానంటే అయ్యో సార్ అనేసి తను వచ్చి చేయడము. తర్వాత ఇంకా డిపార్ట్మెంట్స్ వెళ్తే ఇప్పుడు శ్రీకాంత్, మన శ్రీనివాస్ ఇక్కడే మన హైదరాబాద్ లోకల్, తను బార్న్ అండ్ బ్రాటప్. నేను యూట్యూబ్లో సాంగ్స్ చూశాను, అంటే మనం అలవాటు కదా కొత్త కొత్త టాలెంట్స్ చూస్తుంటారు. He is very young talented. వెళ్ళి నేను యూట్యూబ్లోనే చూసి మేబీ మెసేజ్ పెట్టాను, లేకపోతే ఎవరో నెంబర్ ఇచ్చారు. సో కలిసిన తర్వాత తను సార్ నేను మ్యూజిక్కి అంటే ఏదో యూట్యూబ్లో చేస్తున్నాను, మీరు మూవీ అంటున్నారంటే నో you can, అది ఉంది నీ లోపల నేను చూశాను చేద్దాం అనేసి తను.